నమస్తే అందరికీ. ఈరోజైతే village style chicken fry piece biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. విలేజ్ స్టైల్ అన్నా కదా అని టేస్ట్ మాత్రం తక్కువ అంచనా వేయకండి. ఈ ఫ్రై పీస్ బిర్యానీ అయితే అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ టైం చూస్తు చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రెస్టారెంట్కి వెళ్ళి బోల్డ్ డబ్బులు పెట్టి తినే కన్నా మనం ఇంట్లోనే హైజీన్గా ప్రిపేర్ చేద్దాం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడైతే ఒక ఐరన్ కడాయి పెట్టండి, లేకపోతే కనుక ఇలా మీ దగ్గర ఏది ఉంటే ఆ కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది బాగా హీట్ అయ్యాక వాష్ చేసుకున్న చికెన్ అయితే వేయండి. ఈ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేయాల్సిన పని లేదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మీరు డైరెక్ట్గా ఇలా వేసేయచ్చు, ఏం కాదు. పర్ఫెక్ట్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే వస్తుంది. ఇప్పుడు చికెన్ని చక్కగా వా వాష్ చేసేసి వేసేసారు కదా, ఇప్పుడు చక్కగా కలుపుతూ ఉండండి. చూడండి చికెన్ నుంచి ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఈ చి ఇదైతే మనం కలుపుతూ అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి అయితే వాటర్ అంతా పోతుందండి. వాటర్ పోయి చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు ఒక three onions, medium size onions cut చేసుకుని పొడుగుగా, నేనైతే పొడవుగా కట్ చేశాను, ఆ ముక్కలు అయితే అందులో యాడ్ చేసేయండి. చిన్న ముక్కలు వేసుకున్నా ఏం కాదు, ఇలా అయితే చేయండి. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేయండి, అలాగే రుచికి తగ్గట్టు మీరు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా కాకుండా మీరు ఫస్ట్ ఆనియన్స్ వేసి తర్వాత చికెన్ వేసారనుకోండి, అది మనకి ఫ్రై కింద అవ్వదు, అది మనకి కర్రీలా అయిపోతుంది అనమాట. అందుకనే ఒక్కసారి ఈ మెథడ్లో అయితే ఫాలో చేయండి. ఇప్పుడైతే అన్నీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేశాక ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేయండి. బయట హోటల్స్లో అయితే మనకి కలర్ వేస్తారండి, ఫుడ్ కలరు. దానివల్ల మనకి కర్రీ రెడ్గా కనబడుతుంది అనమాట. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ అవసరం లేదు. మీకు కావాలంటే వేసుకోండి, ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కదా, అదొకటి కొంచెం చూసుకోండి. ఇప్పుడైతే ఇందులో నేను వన్ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ కరివేపాకు అయితే యాడ్ చేయండి, మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి మంచిగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉంచితే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేయండి. అంతే, మన ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ.
చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడైతే దీంట్లోకి రైస్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఈ రైస్ అయితే చాలామంది ఫ్రై పీస్ బిర్యానీకి నైంటీ పర్సెంట్ కుక్ చేయాలి, సెవెంటీ పర్సెంట్ కుక్ చేయాలంటున్నారు కదా, అలా ఏం కాకుండా సింపుల్ వేలో అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే బాస్మతి రైసు ఒక గంట ముందైతే వాష్ చేసుకుని పెట్టుకోండి. నేను వన్ గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. దాన్ని వాటర్ వేసి నానబెట్టండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని అందులో biryani, జాపత్రి, అలాగే దాల్చిన చెక్క, రెండు స్టార్ ఫ్లవర్స్, నాలుగు యాలక్కాయలు, ఏడు లవంగాలు, వన్ స్పూన్ షాజీరా వేసి చక్కగా ఫ్రై చేయండి.
ఈ
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసేయండి. పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇందులో ఇంకా మనం ఏమి కారం అది ఏమి వేయమండి. ఇందులో వెజిటేబుల్స్ కూడా అవసరం లేదు. ఇందులో అయితే కాజు అయితే నేను ఒక ట్వంటీ వరకు వేసాను. కాజు కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది, మీరు కూడా వేసుకోండి. ఇందులో అయితే మంచిగా ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ స్పూన్ అయితే యాడ్ చేయండి. ఇందులో ఇంకా ఏ మసాలాలు కూడా అవసరం లేదండి. అదైతే పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసి వన్ స్పూన్ అయితే రాక్ సాల్ట్ అయితే నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ కర్డ్ అయితే ఒక గరిటె ఫ్రెష్ కర్డ్ అయితే యాడ్ చేయండి. కర్డ్ యాడ్ చేయంగానే చక్కగా మిక్స్ చేయండి ఒక ఫైవ్ మినిట్స్. అది చెక్క ముక్కల్లా అయిపోతుంది అనమాట. మీరు మిక్స్ చేస్తే అది సెట్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి అందులో వాటర్ అంతా తగ్గిపోతుంది. చూసారా, పెరిగేయంగానే వాటర్ వచ్చేసినట్టు కనబడుతుంది, కానీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ తగ్గిపోతుంది. ఇందులో వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేయండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో ఒక చిన్న
నిమ్మరసం అయితే యాడ్ చేసేయండి ఇందులో కొంచెం.
దీనివల్ల రైస్ మనకి వైట్గా కనిపిస్తుంది, బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో మనం వాష్ చేసుకున్న బియ్యం వాటర్ తీసేసి చక్కగా ఇందులో వేసేసి ఒకసారి కలిపేసి విజిల్ పెట్టేసేయండి. ఇప్పుడు నేను తీసుకున్నది వన్ గ్లాస్ రైస్ కాబట్టి నేను ఒక త్రీ విజిల్స్ పెడుతున్నాను. మీరు టూ గ్లాస్ రైస్ తీసుకుంటే ఒక ఫోర్ విజిల్స్ దాకా పెట్టుకోవచ్చు. త్రీ విజిల్స్ అయిపోయినాక స్టవ్ నుంచి పక్కకు దించేయండి. స్టవ్ మీదే పెట్టకండి, మాడిపోతుంది. ఇంకో చూసారా, మన biryani అయితే రెడీ. పొగలు కక్కుతూ మంచి అరోమాతో అయితే రెడీ అయిపోయింది. చూసారా రైస్ ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, కింద కూడా అస్సలు అడుగు పట్టలేదు. ఇలా అయితే చేసుకోండి. నేనైతే వేడి మీద మిక్స్ చేస్తాను, మీరైతే కొంచెం చల్లారాక తీయండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకోవడమే. చూసారా, మన biryani అయితే ready. Fry piece biryani, chicken fry piece biryani compulsory try చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. ఇదైతే మా హస్బెండ్ నేను కలిపి హండీలో ఫ్రై పీస్ బిర్యానీ తినేసామన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ ఒక్క లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends, next వీడియోతో మళ్ళీ కలుద్దాం.